ఈరోజు ఇంత అర్జెంటుగా ప్రెస్ మీట్ కట్టడానికి ప్రధాన కారణం మరియు తక్కువ సమయం ముందు మీకు ఇన్ఫార్మ్ చేసినా కానీ వచ్చినందుకు కూడా వారి అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాల పేర్లతో ఏర్పడ్డది, స్వయం పాలనతో ఏర్పడ్డది, ఆత్మగౌరవంతో ఏర్పడ్డది. మరి ఇటువంటి తెలంగాణలో ఈరోజు భూ పోరాటం అని ఒక పెద్ద సమస్య అయిపోయింది. ఈరోజు ఎక్కడ ఫార్మాసిటీ పెట్టాలన్నా గిరిజన హరిజనుల భూములు, బీసీ బడుగు బలహీన వర్గాల భూములు కావాలి. ఎక్కడ ప్రాజెక్టులు కట్టాలన్నా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీల భూములే కావాలి. ఎక్కడ రోడ్లు పెద్దగా చేయాలన్నా ఎస్సీ ఎస్టీ భూములే గుర్తుకొని వస్తాయి. ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ అని, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అని చెప్పేసి అక్కడ లగిచర్ల కానీ మొదలుపెట్టి ఈరోజు ఎక్కడైనా అపార్ట్మెంట్లు కట్టుకొని కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ భూములే గుర్తుకొస్తాయి. ఆ భూములు గుంజుకునే ప్రయత్నాలలో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు వారు వాళ్ళ ఎప్పుడైతే వాళ్ళ భూముల రేట్లు పెరుగుతున్నాయో వీళ్ళు ఆర్థికంగా ఈరోజు సమాజంలో ముందు వరుసలో ఉంటారు కాబట్టి వీళ్ళు ఆ విధంగా ఉండొద్దు. వీళ్ళు ఆ విధంగా ఉండడానికి వీళ్ళు వీల్లేదు. వీళ్ళు ఈరోజు అరక తినేటోళ్ళు లెక్కనే ఉండాలి. ఈరోజు మా పథకాల పైన వాళ్ళు ఆధారపడాలి. ఆ పథకాలు కూడా మేము ఇయ్యం అనే తీరుగా ఈరోజు ఒక భూమికి ఒక 50 లక్షలు 60 లక్షలు దాని రేటు పెరిగిందంటే అది గుంజుకునే దాకా ఈరోజు నిద్రపోతలేదు. మొన్న మనం లగిచర్లలో చూసినాం. ఈరోజు వెలిమల మరియు కొండకల్ వీళ్ళు దాదాపు జనవరికి వెళ్ళి అంటే ఈ 7 నెలలకెళ్ళి వీళ్ళు నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు అక్కడ వాళ్ళు. మరి వీళ్ళకు మద్దతు ఎవరెవరు పోయినరు? రఘునందన్ తీన్మార్ మల్లయ్య గారు, ఎమ్మెల్సీ గారు వాళ్ళ కెమెరాలు మొత్తం పంపించారు. 3 గంటలు ఒక్కొక్కరు వాయిస్ 20-20 నిమిషాలు 3 గంటలు వీడియో తీసుకొని కనీసం ప్లే కూడా చేయలేదు, మళ్ళీ వాళ్ళ ముఖాన్ని కూడా చూడలేదు. కానీ ఆ రోజు పైన నేను ఈ రోజు వరకు న్యాయపరంగా వాళ్ళతో నిలబడి కొట్లాడినాము. ఈరోజు మేము న్యాయపరంగా కూడా కొట్లాడుతున్నాం. కాబట్టి ఈరోజు నేను ప్రత్యేకంగా ఒక పెద్ద డైరెక్షన్ జాతీయ మానవ హక్కుల కమిషన్ నేను ఫిర్యాదు ఇచ్చిన, దానికి ఒక పెద్ద డైరెక్షన్ ఈరోజు వాళ్ళు ఇచ్చారు. నేను ఇచ్చిన ఫిర్యాదు మీకు చూపిస్తా. కంప్లైంట్ ఇది కేసు నంబరు 11/1/2025 రోజు ఇచ్చిన. Tribal farmers has full rights and who have been cultivated 429 ఎకరాలు parcel in Kondakkal and Velimala villages in Shankarpally and Ramachandrapuram mandals of Sangareddy and Rangareddy. ఇక్కడ 2 జిల్లాలు ఉంటాయి. ఇక్కడ వెలిమల వచ్చేసి ఏది మన రంగారెడ్డి జిల్లాలో వస్తుంది. దాని ఎమ్మెల్యే వచ్చి కాలేరు యాదయ్య, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ లో గెలిచిపోయి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుండి బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. సెకండ్ మన కొండకల్ వచ్చేసి ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఉంటే పటాన్చెరు మండలంలో పటాన్చెరు నియోజకవర్గంలో ఆ గ్రామం ఉంటుంది. District respectively, but some land sharks like revenue minister Ponguleti Srinivas Reddy in enter అయ్యిండు. రెవెన్యూ సెక్రటరీ నవీన్ మిత్తల్ ఆ రోజు నుండి ఇప్పుడు లేడు. Has several court contempt cases already. నా మీద చాలా కంటెంప్ట్ కేసులు ఉన్నాయి, కానీ అయినాను ఇంకా అందులో ఉన్న ఏటీఎం లెక్క వాడుకుంటున్నాను. అరబిందో ఫార్మా నిత్యానంద రెడ్డి, అపర్ణ ఉదయ్ కుమార్ రెడ్డి, SS Reddy, Kommareddy Vikram Kumar Reddy, Greenwell Kalyan Reddy are forcefully land grabbing process underway in these villages and trying to get control over this huge chunk of land with the support of Telangana Chief Minister Revanth Reddy. వాళ్ళ తమ్ముడు ఈ రోజు డైరెక్ట్ రంగంలో దిగింది రాత్రికి వెళ్ళి. నేను కథ చెప్తే ఇప్పుడు. Revanth Reddy, the tribal farmers have been making multiple rounds of revenue offices seeking land ownership rights as they have been cultivating the land of from generation. వాళ్ళ తాత ముత్తాతలకి వెళ్ళి చేస్తుండ్రు. The government had long ago allotted 180 acres, 108 ఎకరాలు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ కోసమని అప్పుడు ఏపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 180 ఎకరాలు వాళ్ళకు వాళ్ళ కంపెనీలు పెడతారు, అది పెడతారు, ఇది పెడతారు అని చెప్పి వాళ్ళకి అలాట్ చేశారు. The land has some earlier government leaders have eyed a large chunk of on it. The revenue officers have given new survey numbers to this land parcels as part of survey settlement. Some leaders took advantage of it and set their sights on the land, which is worth more than 1200 crores. The dispute started in 2009, is still going on. False cases have been filed and rowdy sheeters against 11 మంది ఈరోజు అక్కడ ట్రైబల్స్ పైన ఇది పెట్టిండ్రు. ఏది మన రౌడీ షీట్లు ఓపెన్ చేసిండ్రు. Tribal farmers urging Telangana government to sell. అవసరమైతే 180 ఎకరాలు అమ్మి రైతు భరోసా అయ్యింది భయ్. మీరు రైతు భరోసా ఇస్తామంటున్నారు కదా, ఇస్తలేరు కదా, మీరు 180 ఎకరాలు మీరు ఇచ్చేయండి అని చెప్పేసి వాళ్ళు చెప్పిండ్రు. I humbly ఇక వీళ్ళపైన యాక్షన్ తీసుకోమని చెప్పిన. ఇక్కడ వరకు ఓకే, ఇక్కడ వరకు మనది చెప్పింది. ఇక నేను ఇచ్చిన కంప్లైంట్ కు దాదాపు నెల రోజులకెళ్ళి ఫుల్ ఫ్లెజ్ గా వాదనలు జరిగినాయి. నేను రాజస్థాన్ కు సంబంధించిన ఒక అడ్వకేట్ ను ఆడబెట్టినాము. పెట్టిన తర్వాత నా కంప్లైంట్ నిన్న దినాన the complaint intimation dated 23/1/2025 రోజు ఇదైంది. Was placed before the commission on 16/7/2005. అంటే నిన్న పొద్దుగాల ఢిల్లీలో జాతీయ మానవ హక్కుల కమిషన్ లో నిన్న పొద్దుగాల దీని పేరు మీద తీసుకొచ్చింది. Transmit a copy of present complaint to the concerned authority calling for an action taken report. ఇది ఇవ్వాలంది. The present case will be taken up for hearing by the commission during to camping sitting open hearing on 28/7/2025 at Hyderabad, Telangana from 10 AM to onwards.